సనాతనులకు స్వాగతం. సనాతన ధర్మ కేంద్రం కామేశ్వరి వాణి నుండి ప్రీ రికార్డెడ్ ప్రసారం. ఉపనయన సంస్కారమై వేద మంత్రములను సూక్తములను గురుముఖతః నేర్చుకోవాలనుకునే వారికి చక్కటి అవకాశాన్ని కలిగిస్తూ Vedamantram అన్న కోర్సును మీ ముందుకు తీసుకువస్తున్నాము. ఆ కోర్సు వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకానొక రోజున మా సంస్థకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. అప్పుడు నమస్తే అండి, నేను శ్రీకామేశ్వరి ఫౌండేషన్ తరఫున లక్ష్మీ కుమార్ మాట్లాడుతున్నాను. చెప్పండి.
ఆ! నమస్కారం అండి. నా పేరు ఆదిత్య. నేను ఉద్యోగం చేస్తున్నాను. ఆహ్, అయితే నిత్య నైమిత్తిక కర్మానుష్ఠానంలో భాగంగా చేయవలసిన వాటికి సంబంధించి కొన్ని వేదోక్త మంత్రములను, సూక్తములను గురువు గారి దగ్గర నేర్చుకుందామని అనుకుంటున్నాను. మీ ఫౌండేషన్‌లో ఆ విధంగా నేర్పించే వారు ఎవరైనా ఉన్నారా అండి?
తప్పకుండా అండి, నేను ఒకసారి మా సంస్థ వ్యవస్థాపకులైన జమ్మలమడక సూర్యనారాయణ గారిని కనుక్కుని మీకు విషయాన్ని తెలియజేస్తానండి.
సరేనండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు. కొన్ని రోజుల తరువాత మరలా ఆదిత్య గారికి ఫోన్ చేసి, నమస్తే ఆదిత్య గారు, నేను శ్రీకామేశ్వరి ఫౌండేషన్ నుంచి లక్ష్మీ కుమార్ మాట్లాడుతున్నాను.
ఆ! నమస్కారం లక్ష్మి గారు, చెప్పండి.
మీరు కోరుకున్నట్టుగానే అనుష్ఠానంలో భాగమైన వేదోక్త మంత్రములను సూక్తములను ఆన్లైన్ ద్వారా నేర్పించడానికి గుంటూరు రేవంత్ ఘనాపాటి గారు సిద్ధమయ్యారండి. కనుక Vedamantram అన్న సరికొత్త కోర్సుతో వీటిని మీ ముందుకు తీసుకురాబోతున్నాము.
ఓహ్! చాలా సంతోషం అండి. మరి ఆన్‌లైన్‌లో నేర్చుకుంటున్నప్పుడు నా ఉచ్చారణ సరిగ్గా ఉన్నదో లేదో అన్న సందేహం తీరాలంటే ఆహ్, ఎప్పుడైనా నేను గురువు గారిని పర్సనల్‌గా కలవచ్చా అండి?
తప్పకుండా అండి. గురువుగారికి కూడా వీలైన రోజున మన వేద పాఠశాలకు వచ్చి గురువుగారి ద్వారా మీ సందేహాలను తీర్చుకోవచ్చు.
ఓహ్! బావుందండి. ధన్యవాదాలు.
చాలా సంతోషం అండి. నమస్తే.
నమస్కారం అండి.
మీరు కూడా ఆదిత్య గారిలానే వేదము చేత ప్రతిపాదింపబడిన గొప్ప గొప్ప మంత్రములను సూక్తములను నేర్చుకోవాలనుకుంటే క్రింది ఫోన్ నెంబర్కి కానీ మెయిల్ ఐడికి కానీ మీ వివరములతో మెసేజ్ చేయగలరు. మేమే మిమ్మల్ని సంప్రదించి మీతో మాట్లాడి కోర్సులోకి ఎన్రోల్ చేస్తాము. సనాతన ధర్మము వర్ధిల్లుగాక. ధన్యవాదములు.